అందరికీ నమస్కారం అండి ధరవాడ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ అండి నేను నిన్న సాయంత్రం మాకు ఒక వచ్చిన ఫిర్యాదు మేరకు బాలిక పట్ల విద్యార్థిని విద్యార్థిని పట్ల చదువుతున్న దగ్గర ఒక లెక్చరర్ అసభ్యంగా ప్రవర్తించాడన్న ఫిర్యాదు మీద వెంటనే తక్షణమే స్పందించి కేసు అనేది నమోదు చేశాము సో ఎంక్వైరీలో భాగంగా ఆ యొక్క హెక్సిడెంట్ కూడా అదుపులోకి తీసుకున్నాము ఆయన కూడా అరెస్ట్ చేసి రిమాండ్ అనేది పంపిస్తున్నాము కఠినమైన చర్య తీసుకుంటాం ఇందులో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఏ ఏదైతే ఈ శక్తి యాప్ కావచ్చు లేకపోతే అవేర్నెస్ కార్యక్రమాలు కావచ్చు అటువంటి ఆ ప్రోగ్రామ్స్ వలన ఈ వాళ్ళు వెంటనే తక్షణమే పిల్లలు తమ జరిగిన దాన్ని వెంటనే వచ్చి మాకు చెప్పుకోగలిగారు అది చాలా సంతోషించే విషయం మంచి పరిణామం అది ఒక మా గౌరవ సూపరింట్ పోలీసు ఎస్పీ గారు సిన్హా సార్ గారు అదేవిధంగా ఇతర అధికారులు అందరూ కూడా వాళ్ళు ఇచ్చినటువంటి దీంతో రెగ్యులర్గా అవేర్నెస్ కార్యక్రమాలను మనం నిర్వహిస్తూ ఉన్నాం సో అందులో అటువంటి కార్యక్రమాల ఈ ఈరోజు ధైర్యంగా ముందుకు వచ్చారు చాలా గమనించాల్సిన విషయం గుర్తించాల్సిన విషయం ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠినమైన చర్య అనేది మేము తీసుకుంటాము చట్ట ప్రకారంగా అన్ని పోలాపాలను కూడా విచారిస్తాము తప్పనిసరిగా అన్ని రకాలైనటువంటి యాక్షన్ అనేది తీసుకుంటాం